Farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్తో పాటు లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి ఎంత స్టాక్ వచ్చిందనే ఇన్ఫర్మేషన్ కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. So okay friends, last year videos చూడాలి ఈ డేట్కి అనుకుంటే కింద కనుక కింద కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు తీసుకుంటే కనుక అనంతపురం టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి ఒక్క లక్ష ఇరవై తొమ్మిది వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. One lakh twenty nine thousand plus boxes అనమాట. అండ్ అనంతపురంలో కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇక లాస్ట్ ఇయర్ ఇదే డేట్ కంటే ఒకటవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇదే డేట్కి పదహారు వేల నాలుగు వందల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి స్టాక్ ఇన్ఫర్మేషన్. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఎందుకంటే ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. And thank you for watching this video. Please support my channel. Thank you.